బండి తీరా, అదే ఆ బండి మీద కూర్చొని తీసుకోవచ్చుగా వీడియో. నేను తోలుతా ఉంటాను, నువ్వు వీడియో తీసుకోవచ్చుగా.
ఇంకంతే. అసలు వాళ్ళకంటే బాగానే కొలుస్తుంది.
ఏం కాదు, ఏం కాదు.
సరే, ఏదో ఒకటి ఏంటన్నా అవన్నీ కనబ
ఓకే.
ఇది ఉందా? అది లేదా?
అవసరం లేదు.
ఇలాంటప్పుడు ఓకే.
ఈసారి ఎమ్మెల్యేకి పోటీ చేయాలా? అప్పుడు ఖమ్మం ఎమ్మెల్యే.
మరి ప్రార్థన. ఈ కార్యక్రమం వచ్చిన వామపక్షాల వారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ వారికి, డాక్టర్ తెల్లం వెంకటరావు గారి మద్దతుదారులకి, ఎమ్మెల్యే గారి మద్దతుదారులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! వామపక్షాలు బలపరిచిన పోరిక బలరాం నాయక్ గారి నాయకత్వం కాంగ్రెస్.
పోరిక బలరాం గారి నాయకత్వం, పోరిక బలరాం గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కాంగ్రెస్ I, Congress I, Congress I. Porika బల
అందరూ వెనక్కి రండి.
హస్తం గుర్తుకు ఓటేయండి. పోరిక బలరాం నాయక్ గారిని గెలిపించండి.
జెండాలు జెండాలు వెనక్కి రండి. నేను బిడ్డ కనపడలేదా? బిడ్డ మళ్ళీ మన బూతులో చూసుకోవాలి సాయంత్రం.
పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి బలపరుస్తున్న, ఇక్కడ వామపక్షాలు బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి గుర్తు హస్తం గుర్తు. బ్యాలెట్ నెంబర్లో నాలుగో నెంబరు. భద్రాచల అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రామాలయం అభివృద్ధి కానీ, భద్రాచలం అభివృద్ధి కానీ, భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి కానీ కోరుకున్నట్లయితే హస్తం గుర్తుకే ఓటేయాలి. టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. భద్రాచలం నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. అదేవిధంగా కేంద్రంలో చూసుకున్నట్టయితే ఒక పది సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లే విధానాలను ఇవాళ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది కాబట్టి ప్రజలు హస్తం గుర్తుకి పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వామపక్షాలు బలంగా ఉన్న నేపథ్యంలో వామపక్షాల బలంతో, ఇండియా కూటమి బలంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో, రెండు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుగా మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు.
పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ వామపక్షాలు ఇండియా కూటమితో సహా అందరూ ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేశాం. విశేష స్పందన వస్తుంది, చూస్తూనే ఉన్నాం. పది సంవత్సరాలు బంగారు తెలంగాణలో పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు పాలు చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే బీజేపీ ప్రభుత్వం మతతత్వ పార్టీ. మరి వామపక్షాలు కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడానికి కారణం అదే. సెక్యులరిజం ప్రభుత్వం కావాలని చెప్పేసి అని ఖచ్చితంగా కోరుకునే వ్యక్తులు ఎవరైనా సరే వామపక్ష పార్టీలు వాళ్ళే. మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారంటే, ఏదైతే బీజేపీ ప్రభుత్వం వ్యతిరేక విధానాలు, హిందుత్వ విధానం కానీ, లేకపోతే ప్రజల్లో మతాల వారీగా కులాల వారీగా చిచ్చు పెట్టి ప్రభుత్వాన్ని నడపాలనే పరిస్థితి ఉంది. మరి ఈనాడు వామపక్షాలు ఎక్కడైతే నిర్వీర్యం అవుతున్నాయో అక్కడ ఖచ్చితంగా కూడా ప్రజాస్వామ్యం నిర్వీర్యం అవుతుంది. వామపక్షాలు బలంగా ఉంటే ప్రజాస్వామ్యం, రాజ్యాంగం కూడా బలంగా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు భద్రాచలం వరకే చూసుకుంటే భద్రాచలంలో బంగారు తెలంగాణలో పది సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు. మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల పద్నాలుగులో ఏదైతే డివైడ్ అయిందో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు విభజన చట్టంలో రెండు వందల ముప్పై నాలుగు ముప్పు గ్రామాలు తప్ప మిగతాది మొత్తం కూడా తెలంగాణలో ఉంది. ఆనాడు మరి విభజన చేసిన రోజు వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా భద్రాచలంలో చిన్న మొక్కుంచి మొత్తం ఆంధ్రాలో కలిపేస్తే పట్టించుకున్న నాదుడు లేడు. అలాగే భద్రాచలంలో ఏదైతుందో కనీసం చెత్త వేసుకోవడానికి మనకి ప్లేస్ లేదు. చెత్త ప్లేస్ వేయటం లేకపోవడం వల్ల గోదావరి ఒడ్డున చెత్తను తీసుకెళ్ళి వేస్తున్నారు. దానివల్ల పవిత్ర నది మొత్తం కూడా కలుషితం అవుతుంది. అలాగే భద్రాచలంలో ఏదైతే సైడ్ డ్రైన్ నుంచి వచ్చే నీరుందో ఆ వ్యవస్థను ఆనాడు ఇరవై సంవత్సరాల క్రితం పూర్తిగా నీరు గోదావరిలో కలవకుండా ఊరు బయట తీసుకెళ్ళి వాటిని శుద్ధి చేసి వాటిని మళ్ళీ నీరుని రైతులకు ఇచ్చేసి చేసే కార్యక్రమం పెట్టారు. మరి ఈ కార్యక్రమాన్ని కనీసం ఆ పైప్ లైన్లు అవి కూడా తుప్పు పట్టే కార్యక్రమం ఉంది. అలాగే బలరాం నాయక్ గారు ఎంపీగా గెలిచిన తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎంతో అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిలో భాగంగా రెండో బ్రిడ్జి శంకుస్థాపన ప్రారంభ శంకుస్థాపన చేశారు. మరి ఆ బ్రిడ్జిని పది సంవత్సరాలైనా పూర్తి చేసుకోవడం చేతగాని సవడం దద్దమ్మ ప్రభుత్వాలు బీఆర్ఎస్ అలాగే బీజేపీ అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక చొరవ తీసుకొని మూడు నెలల్లోనే యుద్ధ ప్రాతిపదికన దాన్ని పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం అంది, ఇండియా కూటమిదని చెప్పి తెలియజేస్తున్నాం. మరి మనం చూస్తూనే ఉన్నాం, భద్రాచలంలో ఏదైతే కరకట్ట ఉందో స్ట్రెంథెన్ చేయకపోవడం వల్ల సుభాష్ నగర్ కాలనీలో నీరు వచ్చేసి ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. సీఎం గారే స్వయాన్ని వచ్చేసి వెయ్యి కోట్లతో అందరు కూడా ఇల్లు కట్టిస్తున్నారు. అమ్మ ఇల్లు ఏమైపోయినా కూడా ప్రజలెవరికి తెలిసే పరిస్థితి లేదు. మరి ఈనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన కరకట్ట పనిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆగస్టు కల్లా ఆ కరకట్ట చివరి పని మొత్తం కూడా సుభాష్ నగర్ కూనవరం రోడ్లో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే భద్రాచలం రామాలయానికి వంద కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి వంద పైసలు కూడా వీటికి చేతగాని సవడ దద్దమ్మ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎంపీ తెలియజేస్తున్నాం. మరి ఈనాడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ ఏదైతే కరకట్ట కాకుండా రాముడు కూడా వంద కోట్లు కాదు ఇంకంత ఎక్కువైనా సరే పెట్టి అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందుంటామని తెలియజేస్తున్నాం. అసలు కనీసం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కూడా వేసుకోవడం చేతగాని ఈ ప్రభుత్వం. అలాగే వ్యవసాయ మార్కెట్ ఉంది, వ్యవసాయ మార్కెట్ ఇంతవరకు ఒక పాలక వర్గం లేదు. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వాళ్ళ వస్తువులు ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకోవడానికి వీలు లేకుండా ఉంది. దానికి ఒక పాలక వర్గం వేసి భద్రాచలం ఏరియాలో చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ ఉత్పత్తులన్నిటి కూడా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తుంది. మరి ఐదు పథకాల్లో భాగంగా ఉచితంగా కరెంటు ఆల్రెడీ అందరి ఇళ్ళకు వస్తూనే ఉంది. అలాగే మహిళలందరూ కూడా ఉచితంగా బస్సు ప్రియ ప్రయాణం చేస్తూనే ఉన్నారు. దాంతోపాటుగా ప్రతి మహిళ కూడా రెండు వేల ఐదు రూపాయలు తెల్ల రేషన్ కార్డు ఉండి పెళ్ళైన ప్రతి మహిళకి రెండు వేల ఐదు రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వికలాంగులకు వృద్ధ